అన్నా, ఆదివారం వచ్చేసరికి మా జ్ఞాపకం ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఆదివారం వచ్చి దాన్ని ఎదురు చూస్తున్నాం. దేవుని యొక్క ప్రేమకి మేము అలవాటయ్యాం, ఆ సంతోషానికి మేము ఆకర్షించబడ్డాం దేవుడిచ్చే సంతోషానికి అన్నటువంటి వారు యథార్థంగా చేతులెత్తండి. మీరు బలవంతంగా ఏం రావట్లేదు కదా? ఓకే. దేవుడు ఎప్పుడు బలవంతంగా దేవుని మందిరానికి నడిపించుకోడు. సాతానుడు మాత్రం బలవంతంగా పట్టుకుంటాడు. నీకు ఇష్టం లేని దాన్ని వాడు చేపిస్తాడు. నీకు మందు తాగాలని ఇష్టం ఉండదు, కానీ తాగిస్తాడు. సిగరెట్ తాగాలని ఇష్టం ఉండదు, ఎందుకంటే దాని ద్వారా హానికరమని నీకు తెలుసు ఆ విషయం. వద్దనుకుంటావు కానీ దాన్ని చేస్తావు. దానిని ఏమంటారంటే బానిసత్వం అంటారు. దేవుడు మనకి బానిసత్వాన్ని ఇవ్వలేదు, స్వతంత్రతనిచ్చాడు. అందుకనే నిన్ను నన్ను దేవుడు దేవుని మందిరానికి బలవంతంగా నడిపించుకోవాలనుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న మనుషుల్ని ఒక్క రోజులో పట్టుకోగలడు ఆయన. ఒకే ఒక్క రోజు చాలు ఆయనకి. ఒక్క రోజులో అందరినీ ఆయన పాదాల దగ్గరికి రప్పించుకోగలడు. దేవుని మనసు అది కాదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, మన స్వేచ్ఛనిచ్చే దేవుడు. కనుకనే మనం ఇష్టపూర్వకంగా దేవుని మందిరానికి రావాలి, ఇష్టపూర్వకంగా దేవుని మందిరానికి రావాలి. కాకపోతే మనం అనుభవిస్తున్న సంతోషం ఇతరులతో చెప్పే బాధ్యతను దేవుడు మనకే అప్పగించాడు. ఈ పనిని దేవదూతలకు అప్పగిస్తే ఎప్పుడో చేసి ముగించేసేవారు. దేవదూతలకు ఇవ్వడం ఆయనకి ఇష్టం లేదు. దేవుని సన్నిధిలో ప్రజలు వచ్చి దీవించబడడానికి, రక్షింపబడడానికి మనకే అప్పగించాడు. అదే బైబిల్ చెబుతుంది ఎప్పుడో, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని. అందులోనే ఉంది ఆ అర్థం. రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఎదట వ్యక్తిని ప్రేమిస్తే అతడు నడుస్తున్న మార్గంలో ఎంత ప్రమాదం ఉందో ఇతను గ్రహించాడు గనక ఇతరులకు కూడా ఆ ప్రమాదము నుండి తప్పిస్తాడు.
నువ్వు నడిచెళ్తున్నప్పుడు ఏదైనా నీ త్రోవలో ఒక భయంకరమైనటువంటి ప్రమాదం ఉన్నప్పుడు, ఒక నుయ్యి ఉన్నప్పుడు, గొయ్యి ఉన్నప్పుడు, ప్రమాదకరమైన విషసర్పం ఉన్నప్పుడు, మానవత్వం కలిగిన ఏ వ్యక్తి అయినా నా తర్వాత వచ్చేటువంటి వాడు అందులో పడిపోకూడదు, ఆ ప్రమాదానికి లోనవ్వకూడదని మానవత్వం కలిగిన ప్రతి ఒక్కరూ ఇతరుల్ని సేవ్ చేయడానికి, వారిని తప్పించడానికి ఖచ్చితంగా ఆ ప్రమాదకరమైన పరిస్థితిని తెలియచేస్తారు. దానిని ఏమంటారంటే మానవత్వం అంటారు. ఆ మానవత్వాన్ని ఇప్పుడు మనం ప్రకటిస్తున్నప్పుడు, నరకము నుండి తప్పించడానికి ప్రజలకు శుభవార్త చెబుతున్నప్పుడు కొందరికి నచ్చకపోవచ్చు. మనం నొచ్చుకోవాల్సిన అవసరం లేదు. వారికి నచ్చకపోయినంత మాత్రాన మనకు వచ్చిన నష్టమేమీ లేదు, కానీ చెప్పడం మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. నేను చాలా చోట్ల గుర్తు చేసే మాట ఏమిటంటే, సువార్తను ప్రకటించడానికి అన్న మా పేటలో వారు ఎనరన్నా, మా బంధువులు మూర్ఖులన్నా, వారు అస్సలు చెవుని పెట్టరన్నా, లేదు మా పేటలో వారు, మా ప్రాంత ప్రజలు చాలా మూర్ఖులన్నా, వారు వినరన్నా, చెప్పనివ్వరన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఆ సాకులు చెప్పొద్దు. ఓ చిన్న ఎగ్జాంపుల్ మీకు చెబుతాను వినండి. మీ పేటలోకి, మీ ఊర్లోనికి, మీ గ్రామంలోనికి కూరగాయలు అమ్మే మనిషి వస్తుందా? వంకాయలు, టమాటాలు, ఎండి చేపలు, గోంగూర, పచ్చిమిరపకాయలు వస్తారా? వచ్చినప్పుడు సహజంగా అవన్నీ మనకు అవసరం, మన ఇంటి ముందుకే వచ్చినాయి కనుక వాళ్ళ దగ్గర కొనండి. సాధ్యమైనంత వరకు చిల్లర సామాన్లన్నీ సామాన్యుల దగ్గర కొనడానికి ప్రయత్నం చేయండి. ఆ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళకండి, కూరగాయలకు కూడా. అర్థమవుతుందా? సామాన్యులకి ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, కానీ అక్కడ కంటే ఇక్కడ ఒక 2 రూపాయలు ఎక్స్ట్రా ఉండొచ్చు, దానికి మనం నష్టపోయింది ఏమి లేదు. మీరు లెక్క చూసుకుంటే లాభమే వస్తుంది, అవునా? ఎందుకంటే నీ ఛార్జీ ఏంటి, ఆయిల్ ఏంటి, నువ్వు పెద్ద షాపింగ్కి వెళ్ళావు కదా, నీ ఇంటి ముందుకు వచ్చినటువంటి కూరగాయలని విసర్జించొద్దు. ఇక్కడ సందర్భం వచ్చింది కనుక చెబుతున్నాను నేను. ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా పర్వాలా, లాభం నీకే ఉంటుంది. ఎందుకంటే నీకు పెట్రోల్ మిగిలింది, సమయం మిగిలింది, రిస్క్ తగ్గింది. కానీ వాళ్ళు ఇంటికి వచ్చి అమ్ముతున్నారు. ముఖ్యంగా తాజా కాయలు కూడా వాళ్ళు అమ్మేయి ఫ్రిడ్జుల్లో పెట్టడానికి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఫ్రిడ్జులు లేవు. మీరు గమనించండి.
అందుకని నీకొచ్చే ఒక్క రూపాయి దగ్గర వారిని పొట్టకూటి కొరకు అమ్ముకుంటున్నారు ఇంటికొచ్చి, వారి దగ్గర కొనండి, మంచిదది. మీరు వారిని సేవ చేసినటువంటి వారు అవుతారు. దాని దగ్గర ఏదో పెద్ద మేడల మిద్దలు కట్టినట్టు పరిగెత్తుకుంటూ వెళ్ళకండి. మా వాళ్ళకు కూడా చెబుతున్నాను, వస్తే ఇక్కడ తోటకూర వాళ్ళు కానీ ఎవరైనా కూరగాయల వాళ్ళు కానీ మన ఇంటికి వస్తే తప్పనిసరిగా వాళ్ళ దగ్గర తీసుకొని పంపించండి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. సరే, అలా వచ్చే వాళ్ళు ఉంటారు కదా. వచ్చే వాళ్ళు ఉన్నప్పుడు సహజంగా ఆ ఊర్లో ఎవరికైనా ఒకడొచ్చి, ఎవడైనా ఒకడొచ్చి, అమ్మాయి ఇక్కడ ఎవడమ్మన్నారు గోంగూర, ఎండు చేపలు, గోంగూర, వంకాయలు ఇక్కడమ్మాక మాకు ఇష్టం లేదు అని గదాయించాడు అనుకో, ఆమె ఏమంటది? ఏమండి ఎందుకు అమ్మకూడదు అని ప్రశ్నించింది. ప్రశ్నించిద్దా లేదా? ఎందుకు అమ్మకూడదు? ఎందుకా ఇక్కడ మేము తినకూడదు, మా గజ్జి ఉంది ఇక్కడ, తామర తామర పట్టింది గజ్జి, అమ్మాకి ఇక్కడ గోంగూర తినకూడదు, మేము ఇక్కడ ఎండు చేపలు తినకూడదు, వంకాయలు తినకూడదు, గజ్జింది మాకు అని వాడు గదాయించాడు అనుకో. ఈ కూరగాయలు అమ్మామా, అయ్యి బాబోయ్ మీకు గజ్జి ఉందండి, అయితే నేను వెళ్ళిపోతున్నాను లేనండి అని దా ఏమంటే చెప్పండి. ఏమా నీ గజ్జి ఉంటే నువ్వు కొనమాక, ఎవడు కొనమని ఏడ్చాడు నిన్ను? నీ గజ్జి ఉంటే వంకాయలు తినమాక, ఎవడు కొనమన్నాడు? నీకు కొనమన్నానా? నన్ను నమ్మద్దంటావేంటి? కొనేవాళ్ళు బోళ్ళెంతమంది ఉన్నారు, అసలు నీకు తెలుసా? టమాటాలు అంటే ఎండు చేపలు, వంకాయలు ఎండు చేపలు వేసి వండుకుంటే ఎంత బాగుంటుందో నీ మొహానికి గజ్జోడని అని నాలుగు వడ్డించి వెళ్ళింది పక్క బజార్కి, లేదా అదే బజార్లో దమ్మున్న వ్యక్తిగా అమ్మిద్ది. అంతేగాని పారిపోదు కదా. నీకు ఇష్టం లేకపోతే, నీకు జబ్బుంటే నువ్వు అమ్మమ్మ కొనమాకరా, నన్ను నమ్మొద్దంటా నువ్వెవడవే? అసలే చేపల మార్కెట్లో వాళ్ళకి నోరు ఎక్కువ. ఇప్పుడు గోంగూర కంటే, చేపల కంటే, భూమి మీద ఉన్నటువంటి పదార్థాలన్నిటికంటే శ్రేష్టమైన శుభవార్త ప్రకటించడానికి మనం ఎందుకు భయపడాలి? దానికి ఇష్టమైన వారు బాధలో ఉన్నవారు, కష్టములో ఉన్నవారు, కన్నీళ్ళ మధ్యలో ఉన్నవారు కదా దేవుని దగ్గరికి వస్తారు. ఒకరోజు బహుధైర్యం కలిగి మా ఇంటికొచ్చి ఆ తల్లి శుభవార్త చెప్పకపోతే, యేసును గురించి మాకు తెలియచేయకపోతే ఈరోజు మేమేమయ్యేవారమో, మా బ్రతుకులు ఏమయ్యాయో తెలీదు, ఎంత త్రాగుబోతులు అయ్యేవారమో, ఎంత నీచమైన స్థితికి దిగజారిపోయేవారమో తెలీదు. మా నాన్న త్రాగుడు నుంచి విడిపించి మా బ్రతుకుల మార్గం తప్పకుండా కాపాడి, ఏమండి, నీతి కలిగిన మార్గాన్ని చూపించడానికి వచ్చిన ఆ తల్లికి నిండు వందనాలు, మరి స్తోత్రం చెప్పాలి. అందుకని మీరు ఈ బాధ్యతను ఎప్పుడు మర్చిపోకండి.